అఖండ టూ విడుదల వాయిదా పడింది. అయితే ఎందుకు అనేది అభిమానులు ఎంతో మందిని తొలచివేస్తున్న ప్రశ్న. అందుకు గల కారణాలు ఇటు ఇండియా అటు అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కొత్త సినిమా అఖండ టూ తాండవం చేయాల్సిన సమయం ఇది. అనూహ్యంగా సినిమా విడుదల వాయిదా అనేది బాలయ్య అభిమానులతో పాటు ప్రేక్షకులకు పిడుగులాంటి వార్త. తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్ షోలకు అనుమతి ఇవ్వడంతో పాటు మూడు రోజుల పాటు టిక్కెట్ల రేట్లు పెంచుతూ జీవో ఇవ్వడంతో ఇక షోలు పడ్డమే ఆలస్యం అనుకున్న తరుణంలో తొలుత ప్రీమియర్స్, ఆ తర్వాత విడుదల క్యాన్సిల్ అయ్యాయి. వాయిదా పడ్డట్టు ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ ప్రకటించింది. అసలు వాయిదాకు కారణాలేంటి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అఖండ టూ విడుదలపైన మద్రాస్ హైకోర్టు డిసెంబర్ మూడో తేదీన స్టే ఇచ్చింది. చిత్ర నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ తమకు డబ్బులు ఇవ్వాలని, తమ బాకీలు తీర్చే వరకు సినిమా విడుదలపైన ఇంజెక్షన్ ఆర్డర్ ఇవ్వాలని బాలీవుడ్ నిర్మాణ సంస్థ ఏరోస్ ఇంటర్నేషనల్ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించింది. వాళ్లకు అనుకూలంగా తీర్పొచ్చింది. ఏరోస్ ఇంటర్నేషనల్ సంస్థ ఒక్కటే కాదు, అఖండ టూకు డబ్బులు సమకూర్చిన ఫైనాన్షియర్లు సైతం సినిమా విడుదలను అడ్డుపడ్డట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అఖండ టూకు ఐవీవై ఎంటర్టైన్మెంట్తో పాటు మరొక ముగ్గురు ఫైనాన్స్ చేశారు. వాళ్ళ అమౌంట్ సెటిల్ చేయలేదట. దాంతో విడుదలకు ముందు రోజే ల్యాబ్ దగ్గర నుంచి క్లియరెన్స్ రాలేదట. ఏరోస్ ఒక్కటే కాదు అని ఫైనాన్షియర్లతో పాటు నిర్మాతలు క్లియరెన్స్ చేయాల్సిన బాకీలు ఇంకా ఉన్నాయని టాక్ వినిపిస్తోంది. అసలు fourteen reels plus Eros international మధ్య గొడవేంటి? ఈ ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిన సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాట విడుదలైనప్పుడు అఖండ టూ ఎందుకు ఆగింది అంటే సమస్య ఇప్పటిది కాదు. నిజానికి ఫోర్టీన్ రీల్ ప్లస్ ఏరోస్ మధ్య ఎటువంటి ఆర్థిక లావాదేవీలు జరగలేదు. కానీ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అధినేతలు రామ్ ఆచంట, గోపి ఆచంట భాగస్వామ్యులైనటువంటి ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ ఏరోస్ మధ్య మహేష్ బాబు దూకుడు నిర్మాణంలో ఆర్థిక లావాదేవీలు జరిగాయి. అప్పట్లో ఫోర్టీన్ రీల్స్ ఏరోస్ సంస్థ మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చాయి. దాంతో గొడవలు మొదలయ్యాయి. ఆ గొడవ కాస్త చిలికి చిలికి గాలివానలా కాకుండా పెద్ద సునామీలాగా మారింది. సర్కారు వారి పాట విడుదల టైంలో మౌనంగా ఉన్న ఏరోస్ ఇప్పుడు అఖండ టూ విడుదల మీద స్టే కోరింది. వాళ్లకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఫోర్టీన్ రీల్స్ లేదా fourteen reel plus and Eros మధ్య కోర్టు కేసులు కొన్నేళ్ల నుంచి కొనసాగుతూ ఉన్నాయి. తమ డబ్బులు ఇవ్వాలని కొన్నేళ్ల క్రితమే ఏరోస్ ట్రిబ్యునల్కు వెళ్ళగా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్లకు అనుకూలంగా తీర్పు వచ్చింది. దాన్ని సవాలు చేస్తూ రెండు వేల ఇరవైలో మద్రాస్ హైకోర్టుకు, రెండు వేల ఇరవై ఒకటిలో డివిజన్ బెంచ్, ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టుకు ఫోర్టీన్ రీల్స్ వెళ్ళింది. కానీ ఒక్క రూపాయి కూడా కట్టలేదు. పైగా ఫోర్టీన్ రీల్స్ సంస్థకు అనుకూలంగా తీర్పు రాలేదు. అఖండ టూ విడుదలపైన ఏరో స్టే కోరగా ఫోర్టీన్ రీల్ ప్లస్ సంస్థ పైన తీసిన సినిమా అని నిర్మాతలు కోర్టుకు తెలిపారు. అయితే fourteen reels fourteen reels plus వేరు కాదని, రెండు సంస్థల్లో భాగస్వామ్యులు రామ్ ఆచంట, గోపి ఆచంటే అని ప్రూవ్ చేయడంలో ఏరోస్ సక్సెస్ అయింది. దాంతో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలకు వడ్డీతో సహా చెల్లించాలని కోర్టు ఆదేశించింది. ఇప్పుడు ఆ డబ్బులు కట్టడంతో పాటు లోకల్ ఫైనాన్షియర్లకు సెటిల్ చేస్తే సినిమా విడుదలవుతుంది. God of masses Balakrishna Akhanda two విడుదల వాయిదా పడ్డంతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశ చెందుతున్నారు. తొలుత కేవలం ప్రీమియర్స్ మాత్రమే క్యాన్సిల్ అయ్యాయని తెలిసి నిరాశ చెందిన ఫ్యాన్స్ అర్ధరాత్రి వరకు మూవీ కూడా వాయిదా పడిందని తెలిసి జీర్ణించుకోలేకపోతున్నారు. తమ అభిమాన హీరో మూవీ రిలీజ్ సందర్భంగా సందడి చేద్దామని ప్లాన్ చేసుకున్న ఫ్యాన్స్ మూవీ వాయిదా పడ్డంతో థియేటర్ల వద్ద బాలయ్య పోస్టర్కు దిష్టి తీశారు. ఎందుకు ఇలా జరిగిందా అంటూ ఆశ్చర్యపోతూనే తమ చేష్టలతో అభిమానాన్ని మరింత చాటుకున్నారు. హైదరాబాద్ మధురానగర్ థియేటర్ వద్ద మ్యాన్షన్ హౌస్తో బాలయ్య పోస్టర్కు అభిషేకం చేసి దిష్టి తీశారు. మరో థియేటర్ వద్ద ఒక వీరాభిమాని అఖండ టూ అఘోరా గెటప్లో వచ్చి సందడి చేశాడు. అఖండ గెటప్ వేసుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నానని సదరు అభిమాని తెలిపాడు. శుక్రవారం మూవీ రిలీజ్ కొన్ని అనివార్య కారణాలతో వాయిదా పడింది. అది మా దురదృష్టమని మేము అనుకోవడం లేదు, అదృష్టంగానే భావిస్తున్నాం. ఏది జరిగినా అది మన మంచికే అనుకోవాలి. కాకపోతే అనుకున్న టైంకు రిలీజ్ కాలేదని చాలా బాధగా ఉన్నాం. ఈ బాధ తొలగాలంటే రేపు ఉదయం తొమ్మిది గంటల లోపు సినిమా పడితే ఈ బాధ తొలగుతుందని, మేము మళ్ళీ ఆనందంగా ఉంటామని అంటూ చెప్పాడు.
అఖండ గెటప్ వేసుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అఖండ టూ ఈరోజు సినిమా రిలీజ్ కావాల్సి ఉన్నది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వలన రాలేకపోయింది. అది మా దురదృష్టమని మాత్రం అనకూడదు, అదృష్టమే అనుకోవాల్సిందే. ఏది జరిగినా కూడా మా మంచిగా అనుకోవాలా. కాకపోతే అభిమానులు అనేది చాలా బాధగా ఉన్నాం. ఈ బాధ తొలగాలంటే రేపు సినిమా ఉదయం ఎనిమిది గంటలకు సినిమా పడితే ఈ బాధలు అనేది కొద్దిగా తొలగి మేము మళ్ళా ఆనందంగా ఉంటాము. అందరికీ ధన్యవాదాలు, అభిమానులకు అందరికీ, వచ్చిన వాళ్ళకందరికీ thank you.
ఈ వీడియోలు, అభిషేకాలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. మరి మూవీ వాయిదా పడినా ప్రస్తుతం సోషల్ మీడియాలో మాత్రం అఖండ టూ ట్రెండ్ అవుతూనే ఉంది. టికెట్ బుకింగ్స్ మాత్రం జరుగుతూనే ఉన్నాయని కొందరు పోస్టులు పెడుతున్నారు. గంటకు వెయ్యికి పైగా టికెట్స్ బుక్ అవుతున్నాయని, అది బాలయ్య క్రేజ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.